Hello friends, welcome to my channel Honey's Kitchen. ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఏంటంటే బాలామృతంతో కుడుములు చేయబోతున్నానండి. ఇవి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే ఎంతో టేస్టీగా ఉంటాయి. అలాగే పిల్లలకి కూడా ఎంతో బలం అండి వీటిని తినిపిస్తేను. పిండి తినడానికి ఇష్టపడిన పిల్లలకి ఇలా కుడుముల్లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా ఉంటాయి ఇవి. వీటిని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం మనకు కావలసినవి ముందుగా బాలామృతం పౌడర్ అండి. అలాగే ఒక కప్పు వరకు బెల్లం తీసుకుందాం. అలాగే కొంచెం అంత ఎండు కొబ్బరి, అలాగే కొంచెం అంత యాలకుల పౌడర్ తీసుకొని దీనికోసం మనం ముందుగా ఒక డిష్ తీసుకోవాలి. అందులోకి ప్యాకెట్ కట్ చేసుకొని మనకి ఎంత కావాలో అంత పిండి వేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు కప్పుల వరకు పిండి తీసుకుంటున్నాను. దీన్ని ఒకసారి అలా కలుపుకొని దీంట్లో బెల్లం తురుము, అలాగే ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి అనేది మీరు తురుముకొనైనా వేసుకోవచ్చండి, కుడుముల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అరకప్పు వరకు యాలకుల పౌడరు, వీటిని వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో మనము వాటర్ అనేది ఒక్కసారిగా పోసేసేయకూడదండి. పోస్తే పిండి అనేది లూజ్ అవుతుంది. కొంచెం కొంచెంగా అలా చల్లుకుంటూ కలుపుకోవాలి మనము. అప్పుడనే మనకి పిండి కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంతవరకు వాటర్ పోసుకుందాం. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దీన్ని మనము ముద్దగా అవుతుందో లేదో చూసుకోవాలండి. చూసారు కదా, ఇలాగ ముద్దగా అయ్యేంత వరకు మనం వాటర్ పోసుకోవాలి. ముందే ఎక్కువ పోసేసుకుంటే పిండి అనేది లూజ్ అయిపోతుందండి. ఇప్పుడు మనము మీరు దీన్ని రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలా కుడుముల షేప్లో చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా చేసేసుకున్న కుడుములు మనం పక్క ప్లేట్లో ఉంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనము ఇడ్లీ కుక్కర్ తీసుకొని దీంట్లో ప్లేట్లన్నీ తీసి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం ఈ ఇడ్లీ కుక్కర్లో రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే కుడుములు ఉడికే ఉడికేంత వరకు కరెక్ట్గా వాటర్ అనేవి సరిపోతాయండి. ఇంకా కొంచెం మిగులుతాయి, అది మాడకుండా ఉంటుంది కుక్కర్ అనేది. ఇప్పుడు దీంట్లో ఒక ప్లేట్ పెట్టుకోండి. మీకు ఇష్టమైతే మీరు ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా రాసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇలా ఒకటి తర్వాత ఒకటి పెట్టుకోవచ్చండి. నేనైతే టూ కప్స్తో చేశానండి. ఇవైతే మనకి ఒక వన్ వీక్ వరకు పాడవకుండా బయటే ఉంటాయి. మన ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకి ఇవి చాలా హెల్దీ అండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మంట హైలో పెట్టుకుంటే ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల మధ్యలో ఉడికిపోతాయండి. చూసారు కదా మన కుడుములు అనేది ఎలా రెడీ అయిపోయాయో.
వీటిని ఒక్కొక్కటిగా ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకుంటే మన కుడుములు అనేది రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, మా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.